నా పిల్లలు ఉంది కదా నీకు రాసి మోరు దాని పెట్టదు. మోపు చేస్తే నువ్వు అటు మోపు పుచ్చుకో, నేను వచ్చేస్తాను. చేసి ఉన్నాయి కాదు.
కరెంటు కూడా వచ్చినట్టుంది, డిప్పులాడుతున్నాయి. మొక్కలకు ఒక్కసారి నీళ్లు పోసి వెళ్ళొచ్చు మనం. ఇదిగో నీళ్లు ఆడుతున్నాయి. గబగబ మొక్కలు పెట్టేసేసి ఉండా మొక్కలకు నీళ్లు పోసి వెళ్దాం. చాలా టైం అయిపోయింది ఇప్పటికే. దాటు ఎక్కడ పెట్టి మొక్కలు? దారి లేదు, ఆడపడితే దాటు. నీళ్ళ డబ్బానా? పెద్ద డబ్బా ఎక్కడ పెట్టు? ఈరోజైతే మా ఆయన గారు అయితే మొక్కలు కొనుక్కొచ్చారండి. ఇవన్నమాట. ఎంత పడింది మొక్క? 120 రూపాయలు అంట మొక్క. ఎంత కష్టపడి పెంచితే కాపుకొచ్చిద్దో 3 సంవత్సరాలు అట్లా చూడండి. చిన్న చెట్లప్పుడే పూత పూసేసింది. 6 మొక్కలేనా తెచ్చింది? డబ్బా ఎక్కడుంది? మొక్కలు తీసుకురావడానికి వెళ్ళారు. నీళ్ళు పట్టురానా? ఈ డబ్బాతో నీళ్లు తీసుకొని రోజు మొక్కలకు నీళ్ళు పోస్తూ ఉండాలి.
నీళ్ళైతే మేము ఇలా పామాయిల్ తోటలో డిప్పులు ఆడుతుంటాయి కానీ ఇక్కడ నుంచి అయితే తీసుకొస్తాము. ఈ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి తీసి పడతాం అనమాట. పెట్టు. చింటూ. పక్కన పెట్టుకుంటాడు ఎవరన్నా. కొద్దిలో మిషన్ పక్కన పెట్టుకోవాల్సిందే. చక్కగా పెడుతుంటే మేకలు వచ్చి నాశనం చేసేస్తున్నారు మొక్కల్ని. ఇటు చుట్టూ కంచి వేసుకుంటే కొంచెం ఆగితే. ఎంత కష్టపడి కొనుక్కొచ్చేస్తాము. ఎంత బాగా వచ్చిందో.
చూడండి, పెట్టే చెట్టు పెడతా ఉంటే చచ్చిపోయే చెట్టు చచ్చిపోతా ఉందన్నమాట. చూడండి, ఇట్లా పట్టితే అనమాట పురుగు, లద్ది పురుగు అంటారంట. ఇది చెట్టు లోపల వెళ్ళిపోయి ఇట్లా మొత్తం లోపల లోపల ఏర్లు మొత్తం తినేసిద్దండి. చూడండి, అప్పటికి మా ఆయన గారు అయితే మందు కొట్టారు, అయినా సరే ఇక్కడ స్టార్ట్ అయినట్టుంది మళ్ళీ పై గుంట వెళ్ళిపోద్ది. చెట్టు ఆకులు అనేది లేకుండా ఇట్లా ఏర్లు మొత్తం పాడు చేసేస్తాయి. అట్టా పురుగు పడిన చెట్టు ఏ విధంగా ఉండిద్ది అయితే మీకు చూపిస్తాను చూడండి. చూసారు కదా, చెట్టుకు ఆకులన్నీ కూడా రాలిపోయి నిదానంగా అట్ట చెట్టు అంతా కూడా ఎండిపోయిద్ది అనమాట. మనం స్టార్టింగ్లోనే తెలుసుకొని మందు కొట్టుకుంటే ఒక్కొక్క చెట్టు అయితే తెప్పరిల్లుకునిద్ది, ఒక్కొక్క చెట్టు అయితే ఇక మాకైతే 3 చెట్లు వరకు చచ్చిపోయినాయండి. చూడండి, ఇవన్నీ కూడా చచ్చిపోయిన చెట్లే. మరి వీటి ప్లేస్లో ముందుగా మొక్కలు అయితే పెడుతున్నాం, అందు గురించే. ఈ ప్లేస్లో కూడా ఈ మొక్క అయితే చచ్చిపోయింది, ఇప్పుడైతే కొత్త మొక్కలు పెడుతున్నాం అనమాట. అట్లా పురుగు పడినప్పుడు మనం త్వరగా తెలుసుకోకపోతే ఇట్లా చెట్టు మొత్తం పాడైపోయిద్దండి. ఇక పంట అనేది మనకు తక్కువైపోయింది అనమాట. చెట్లు మొత్తం అలా చచ్చిపోతుంటే ఇంకా కాపు ఏముండిద్ది చెప్పండి. మా అదృష్టం ఎట్టే ఉందన్నమాట ఈ సంవత్సరం. ఈ సంవత్సరంలో 3 చెట్లు చచ్చిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్త చెట్లు పెడితే ఇది కాపుకి వచ్చేసరికి 3 సంవత్సరాలు పట్టిద్దా? కాపుకి వచ్చేసరికి 3 సంవత్సరాలు పెంచాలి దీన్ని. ఈ మొక్కను 3 సంవత్సరాలు పెంచితే కానీ మాకు గింజలు అనేవి అప్పుడు కాస్తాయి అన్నమాట. పెట్టిన మొక్కల్లా ప్రతిదీ బతకదు కండి, కొన్ని చనిపోతూ ఉంటాయి, కొన్ని ఏమో బ్రతుకుతూ ఉంటాయి. ఇప్పుడు ఇది చచ్చిపోయింది కాబట్టి దీనికి సుమారులో మొక్క పెడుతున్నారు. ఇలా ఉంటాయి అన్నమాట రైతు కష్టాలు. లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అన్నీ తీసుకోవాలి రైతు అని.
రైతు అనేవాళ్ళు లాభం వచ్చిందని సంతోషపడతాకి లేదు, నష్టం వచ్చిందని బాధపడతాకి లేదు, అన్నిటికీ సిద్ధంగా ఉండాలి. నాకు తెలిసిన వాటికి అదే అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మేము ఆల్రెడీ ఆ బాధని అనుభవిస్తున్నాం కాబట్టి నాకు అనిపించింది, నష్టం వచ్చిందని మనం వ్యవసాయం చేయకుండా అయితే ఉండలేం కదా. ఇక అది మనకు ఒక వృత్తిలాగా మారిపోయింది అనమాట. చనిపోతుంటే చెట్లు మొత్తం తీసేయకుండా మళ్ళీ బ్రతికించుకుంటున్నాం మేము. ఇవి బాగా ఎండిపోతే నరుక్కొని పుల్లలు చేసుకోవచ్చు. ఈ మండలు నరికింది నువ్వేనా? ఎవరికి ఇవ్వక చెట్లు ఎండిపోయిన తర్వాత మనం నరికి ఒక లాటు పెట్టుకుంటే పొయ్యిలో పుల్లలకి పనికొస్తాయి. ఏం చేస్తాం మరి? ఇంక రెండు దెబ్బలే. రైతు మొక్కలు పెడతాం అయితే అయిపోయింది ఇప్పటికి. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. అయిపోయిందిగా బా మరి. ఆ పొలిగి ఆడని దాచిపెట్టు. ఒకసారి వెనక్కి తిరుగు. పా. మా మామిడి చెట్టు పిందులు అయితే కాసినాయి చూడండి. పిందుల మీద ఉందన్నమాట మా చెట్టు. రా వెళ్దాం.